చెప్తే ఉంటా అది ఓటు.
ఏందే ఎక్కడ ఎక్కిందే నేను? గడ్డి పీకుతానే కాదా, గడ్డి కోసుకుంటానే నేను ఒడ్డు ఎక్కడ ఎక్కిందే?
అరే నేను చెప్తే నడుస్తుంది, పెడితే నడుస్తుంది, కానీ నువ్వు కింద ఒకటి చెప్తే కలుస్తా నువ్వు ఏంటి అంతా?
గట్ట కాదే, నేను ఒడ్డు గడ్డి ఎక్కినా.
ఏ నువ్వు బాగా ఇచ్చేస్తారా నువ్వు?
ఏ ఆగా నువ్వేందే నా మటుకు చెప్పినవే కాదే.
నువ్వు బిత్తిరి మా పంచాయతీ చెప్పుదా పో, రమ్మని పో ఆయన.
మాట్లాడదాం, అందరు పెద్ద మనుషుల దగ్గర పోదాం.
అబ్బా సత్యానికి రావా నువ్వు పంచాయతీ చెప్పి.
పో. నేను ఒడ్డు ఎక్కి గడ్డి కోసుకుంటానే.
నువ్వు
ఏదో శంకర లొల్లి పెట్టుకుంటారు.
ఏమున్నా అక్కడ ఉన్నదేమో మీ ఓటు, నేను చెక్కి పెట్టుకుని నడుస్తుంది. మా అన్నేమో కింది చెక్తాడు ఊకే. ఇప్పుడు నాకు కలుతుందా ఆయన కలుతుందా? తాపు కింద చెక్తూనే ఉన్నాడు పసల కింద.
నాకు చెప్తే శంకర నీకు వస్తుంది కలవ భూమి.
కాదే, నేను చెక్కలేదా, నేను గడ్డి కోస్తానా. నేను కింది ఒడ్డు చెక్కనే చెక్క, మొత్తం కిందోటు నేను చెక్కనే చెక్క. అయితే నేను గడ్డి కోసుకుంటానే గంత ఈయన వచ్చి నా ఒడ్డంతా చెప్తాను అని ఈయన కలబడతానే.
ఇప్పుడు అది కాశంకర అది చెక్కినట్టున్నదా గడ్డి పోసినట్టుందా?
అది చెక్కినట్టున్నా గడ్డి వచ్చినట్టు చెప్పే నువ్వే.
ఇది గడ్డి కోసిండే, గడ్డి కోసిన
కాదు శంకరయ్య ఒకటి ముచ్చట నీకు చెప్తున్నావా? ఆ హోటల్లో పడుతుందా పంట?
ఒడ్డలో వంటదే.
కాదేమన్నా నువ్వు ఏమన్నా వచ్చినప్పుడు ఏమన్నా తెచ్చినావు నువ్వు?
ఏం తేలే,
మరి పోయేటప్పుడు అడకపోతావా?
ఏం పట్టుకపోం, అన్నదమ్ములం అవుతాం.
మీ ఇద్దరు ఏమవుతారు అసలు? ఏంది అన్నదమ్ములు. నీకు ఏ పంట పొలం?
నాకా? నాకు 2 ఎకరాలు ఉన్నది.
నీకెంత ఉన్నది?
నాకు ఎకరన్నర ఉన్నదా?
నీకెంతన్నర ఉన్నది. అయితే మీ పొలం నీదా?
ఈ మాడి నా మాడి
ఈ కింది నీదా?
ఇక నా కింది నాకు ఆ పొలం ఉన్నది.
అయితే గిట్లా లొల్లి పెట్టుకున్న అవసరమేనా?
నేను లొల్లి పెట్టుకున్నా అంటే ఇక మరి నేను
ఎందుకు ఇప్పుడు నీ చేతిలో కత్తి, నీ చేతిలో గొడ్డలు, ఎందుకు నరకుడు, ఎందుకు అట్లా చేసుకుని ఇట్లా? ఏం నరకుడు ఏమన్నా లాభం వస్తుందా?
ఏం లాభం ఇక నేను అందరూ ఇక పెద్ద మనిషి చెప్పండి ఇంటనే.
పెద్ద మనుషులు మీరు అసలు లొల్లి పెట్టుకోవద్దు.
మరి ఈయన కూడా
ఎందుకంటే మనం వచ్చేటప్పుడు ఏం చేయలేదు, మనం పోయేటప్పుడు ఏం పట్టుకపోము.
పసరు కింద ఎక్కుతాండే, పసరు కింద ఎక్కుతూ ఉంటా ఓటు.
శంకరన్న నువ్వు శంకరన్న కదా అన్న, శంకర్కి అట్లా చెక్కకు ఒడ్డు చెక్కకు ఆయన మీద ఇప్పుడు ఆయన ఒడ్డు చెక్త, ఆయన నువ్వు ఆయన మీద ఒడ్డు చెక్కి పెడతాను కదా, పెట్టాము నువ్వు కింద ఒడ్డు చెక్క చెక్క వెళ్తుందా?
సరేనే ఇక.
చెక్కదు, గడ్డి కోసుకోవాలి.
అరే కొంచెం గడ్డి అయితే చూసుకోతానే, గడ్డి చూసుకో ఆడవాళ్ళు నాటు ఎట్లా ఎత్తారే
అరే పారబెట్టద్దు నువ్వు,
శంకరన్న, నువ్వు గంట ఒడ్డు ఎక్కుతావా?
అన్న.
ఇప్పుడు తిందోటి ఎక్కినాక మీదోటి అవుతా అది?
గట్టదే నీకు కొద్దిగా నాటు అంటే అది గడ్డి ఏమి కాకుండా గడ్డి చూసిందే
అరే
పారబెట్టద్దు నువ్వు.
గంత నీ బాగా చెప్తలేనే.
కాదు, ఒడ్డు ఎక్కినా మీదైనా నీళ్ళు అవుతాయా?
ఏది?
అవుతాయి, మీదైనా నీళ్ళు అవుతాయా? మీది మరి మీ ఇద్దరు అన్నదమ్ములేనే అన్న.
అదామలే
ఇప్పుడు నువ్వు ఒడ్డు ఎక్కకుంటే ఆయన ఒడ్డు ఎక్కకుంటే ఒడ్డు మంచిగా ఉంటే మీరే నడతారు ఒడ్డు పంట.
ఒడ్డు మంచిగా మనకేం మంచిగా అయితే పోతురా.
అవునా కదా? ఇక మళ్ళీ ఏం లే తాపు పసలు పసలు లేనా?
సరేనే,
ఏ పని చేసుకున్నావు?
ఇక లొల్లేమి లేదు కానీ ఇక సరేనే, ఇక ఈ కాంచెలు మేము ఇద్దరం కూడుంటామే.
ఇక కూడుండే కాదు.
ఇక ఇద్దరం కూడుంటాం.
ఇయో నీవు శంకరన్న, నువ్వు తిన్న ఒడ్డు నువ్వు ఎక్కకు.
ఇక ఈ ఒడ్డు ఇక చెక్కుకోం.
నువ్వు చెక్కిన, నువ్వు మీద ఎక్కిన కాబట్టి నువ్వు మీద పెట్టుకో.
నేను పెడతారా? నేను చెప్తా పెడతా, బందోబస్తు పెడతా నేను.
అంతే.
అన్న ఇక ఈ కాంచెలు నేను ఒడ్డు బాగా ఎక్కడే.
సరే సరే అన్న,
ఇక మన ఇద్దరం కూడుంటాం, ఒడ్డు పెద్దగా పెట్టుకున్నామే.
పసలు పసలు పెట్టుకోకూరే.
సరేనా.
పసలు పసలు లొల్లి పెట్టుకోకూరు మీరు, పసలు పసలు లొల్లి
ఇక మన లొల్లా తేవద్దు మనది.
అబ్బాయి ఇగో తల్లిలో
నీ ఇప్పుడు ఇగో మనకు అబ్బాయిలు ఇచ్చారు, నీకు 5 ఎకరాలు, నీ తమ్ముడికి 5 ఎకరాలు ఇచ్చారు. 5 ఎకరాలు ఇస్తే మీ ఇద్దరు అన్నదమ్ములు ఒక రక్తంతో ఉన్న వాళ్ళు. ఏమైతే ఒక ఒడ్డులు వస్తుందా పంచాయతీ?
ఇప్పుడు నీకు పంట అయినా నాకు పంట పండినట్టే, నాకు పండినా నీకు పండినట్టేనే.
ఇప్పుడు నీ పిల్లలు పెద్ద వేరినా ఆమె పెద్ద పిల్లలు వేరినా అంత మా అన్నదమ్ముల కొడుకులైనా అన్నదమ్ముల చెల్లెలు అంటారా?
అన్న
ఇప్పుడు గట్ల కాదే శంకరన్న, శంకరన్న మీరు లొల్లి పెట్టుకుంటే ఏమంటారు తెలుసా? భూమి కలకల నవ్వుతాడ, కిలకిల నవ్వుతాడ భూమి. ఎందుకు నవ్వుతుంది భూమి?
అవో ఇక సత్తానే
ఓ సీనన్నా ఇరా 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 ఇరా.
ఇక సత్తానే చెప్తాను అదే మీ పంచాయతీ. ఇక సత్తానే వచ్చి చెప్తాను పెద్ద మనుషులు పోతాను.
ఇగో మామిడి మీద పంచాయతీకి వచ్చింది కాదే నా మీదకి.
ఇంకా
ఓరి అమ్మ, ఈ వడ్డదేనా మళ్ళా కాబట్టి
ఒడ్ల మీద మా ఊకలో చెప్తాను అన్నా,
ఓట్లే.
చెప్పి చెప్పి వీళ్ళు ఏమైనా వడ్డలు సత్తారు.
నా మీద చేసింది కాదే. మరి ఏం చేయాలి ఏదో ఒకటి చెప్పు ఇక.
అరే సత్య వచ్చిండుగా. అరే ఏం సంగతి ఇలా సంగతి ఏంది, కథ ఏంది?
ఏదో పంచాయతీ చెప్తాను అల్లుడు నేనే.
ఏం సంగతి చెప్పు.
ఏదో మొత్తం పెద్ద ఆయన ఒడ్డు ఎక్కినాడ మొత్తం.
ఆ, ఆ,
మళ్ళా మీదైనా మీ తమ్ముడు అయినా ఒడ్డు ఎక్కి ఒడ్డు పెడతాడా మళ్ళా.
ఆ,
ఇది అంత ఏంది అసలు కథ?
ఆ.
మరి ఇలా వచ్చినప్పుడు పట్టుకోవచ్చు అల్లుడు, ఏం పట్టుకోలే.
ఏం పట్టుకురాలే. ఆ,
మళ్ళీ పోయేటప్పుడు ఏమైనా సంపాదించుకుంటే పైసలు పట్టుకోపోతారా? ఏం లేదు, మళ్ళీ అంత వస్తుందా, మళ్ళీ అంత అంత వస్తుంది.
ఏం పట్టుకపో. ఆ, ఆ.
ఏమున్నా అల్లుడు ఇలా ఏ లాభం ఉన్నదా? ఏం లేదు.
ఏం లాభం లేదు.
ఆయన కత్తి పడుతున్నాడు, ఈయన గొడ్డలు పడుతున్నాడు.
ఉమ్,
వీళ్ళు మెడలు మెడలు నడుకుంటే ఏమున్నది?
ఏం లేదు.
ఏమైతుంది ఆఖరికి? ఏమున్నా ఇంటికాడ పిల్లలకు అన్యాయం చేసిపోతారు మీరు.
అరే గాబులే ఏమో సత్య గాబులే పోడు అదే అవ్వ భూమి.
మనం చచ్చినాడు కదా భూమిలో పోడు కదా, మట్టి కప్పుకుంటుంది భూమి.
ఉమ్.
7 అడుగుల జాగే, 7 అడుగుల జాగనే వాళ్ళ కొంచెం
7 అడుగులు తాగే.
ఇక ఇగో
10 ఎకరాలు కాదు.
ఏమున్నా అయ్యో అయ్యో
శంకరన్న
అన్న
మొత్తం అక్క చిక్కల ఒకటి ఎక్కినాకు. ఇంకానా?
అన్న
నీ పేరే పేరే నీ పేరు తెలుసుకోలేదు.
ఇంకా
ఇంకానా ఏదైనా మీరు మంచిగుండరు.
సరే.
మంచిగా లేకపోతే మళ్ళీ నీ సత్తి బిత్తిరి వస్తా, మళ్ళీ బిత్తి బిత్తిరి చేస్తాను చెప్తాను మళ్ళా.
సరేనే ఇక కలిసినట్టు కలిసి మెలిసి ఉంటానే.
ఇలా ఒట్టు ఒట్టే ముట్టుకోకు నువ్వు, ఇలా ఒట్టు ముట్టుకున్నావు అనుకో మంచిగుండదు.
సరే. అరే మరి గడ్డనే కోసుకోదానే.
నువ్వు గడ్డి కోసుకుని కూడా కోసుకో పీకాలే. ఎందుకంటే నువ్వు గడ్డి కోసినావు అనుకో మట్టి రాలుతుంది, ఇట్లా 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 కలుతుంది, సన్నం అవుతుంది ఒడ్డు.
సరే సరే.
ఎందుకంటే వెళ్ళేందుకే మీకు మంచిగా ఇంకనైనా కలిసిమెలిసి ఉండరు. ఆయన ఏడుతాడు బాబు, నువ్వు గట్ల పెద్దోని గిట్లుంటుందా అనే ఏమో మంచిగా కలిసిమెలిసి ఉంటారు మళ్ళా మంచిగా
సరే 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 సరే.
సత్తాన మంచిగా మంచిగా మీ మాట మంచిగా చెప్పిన సత్తాన ఈయన కూడా మెచ్చుకోవచ్చు.
ఆ, మంచిగా సత్యాన్ని.
ఇగో మీ ఏ వద్దు పంచాయతీ సీనన్న ఈ పసలు పసలు పంచాయతీ సత్తాన మంచిగా చెప్పింది.
ఎందుకు లొల్లి ఏమో
ఇక మనసులు పెద్ద మనుషులు చెప్తే ఇదే పోతాని సపరేట్ ఈయన చెప్పినాక ఈయన మానాలి.
కాదు మరి, ఎందుకు కాదా మరి బాబు?